మొత్తానికి అందరి ముందు కావ్యకి వార్నింగ్ ఇస్తూ చెల్లెలు నయని పావనితో అందరి ముందు కనిపించేసిన Nikhil బిగ్ బాస్ హౌస్లో మంచి క్రేజ్ని దక్కించుకున్న బయటకు వచ్చే టాబీ మాత్రమే కాదు, హౌస్ లోపల ఎంతోమంది ఫ్యామిలీస్ని కూడా దక్కించేసుకున్న Nikhil. ఇక తను అయితే ప్రస్తుతం కాలంలో నయని పావనితో ఎక్కువగా మంచి రిలేషన్ క్యారీ చేస్తున్నారు. వీళ్ళిద్దరూ హౌస్ లోపల బ్రదర్ అండ్ సిస్టర్ ఎమోషన్ని క్యారీ చేస్తూ కనిపించిన విషయం తెలిసిందే. ఇకపోతే కావ్య ఇటీవల షోలో అడుగుపెట్టి నిఖిల్తో తన రిలేషన్ ఏమీ లేదంటూ, అటువంటి వ్యక్తిని నేను లవ్ చేయడమే చాలా పెద్ద తప్పు అంటూ తను అయితే చెప్పుకుంటూ వచ్చింది. విపరీతంగా నమ్మేసింది అంటూ కూడా రివీల్ చేసుకుంటూ వచ్చింది కావ్య. అయితే అప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఏమాత్రం సపోర్ట్ ఇవ్వలేని కావ్య బయటకు వచ్చాక కూడా అదే తీరులో అయితే మాట్లాడడంపై నెటిజన్స్ అయితే ఆగ్రహాన్ని వ్యక్తపరుచుకుంటూ వచ్చారు. ఇప్పటికీ కావ్య నిఖిల్ని దూరం పెడుతూనే ఉన్నది అంటూ. అయితే మొత్తానికి Nikhil మాత్రం వీటన్నిటిని ఏమాత్రం పట్టించుకోకుండా మరోసారి కావ్య కోసం స్పెషల్ సాంగ్ని పెర్ఫార్మెన్స్ చేయడమే కాదు, తనకి అయితే స్వీట్ వార్నింగ్ కూడా అందించడం జరిగింది. ఏదేమైనా సరే మొత్తానికి అయితే Nikhil అయితే చెల్లి నయని పావనితో అయితే పెర్ఫార్మెన్స్ చేసిన ఆ సాంగ్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. ఆ ఫొటోస్ వీడియోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.